హాయ్ అండి, welcome to Sunis cookbook. నేను మీ సునీతని. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పీనట్ చాక్లెట్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వేరుశెనగ గుండ్లు వేసుకోవాలి. వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వటానికి కొంత టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు ఫ్రై చేసుకోకండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి వేరుశెనగ గుండ్లు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. చూడు, మరి కొద్దిసేపు ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి వేరుశెనగ గుండ్లు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా వేరుశెనగ గుండ్లన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా చల్లగా అయిపోయిన తర్వాత వేరుశెనగ గుండ్ల పైన పొట్టుని నలుపుకుంటూ ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇలా వీటిపైన ఉండే పొట్టు మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. వేరుశెనగ గుండ్లు ఇలా రెడీ చేసి తీసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోతే ఈ విధంగా వస్తాయండి వేరుశెనగ గుండ్లు. ఈ విధంగా రెడీ చేసుకున్న వేరుశెనగ గుండ్లని మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోవాలి. ఇలా చక్కగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోయిందండి. వేరుశెనగ గుండ్లు మిక్సీ చేసుకుంటే మనకి పౌడర్ రూపంలో అయితే రావండి, ఇలా పేస్ట్ లాగే వస్తుంది. వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. మనం వేరుశెనగ గుండ్లు ఎన్నైతే తీసుకుంటామో దానికి సగం పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకున్న కప్తోనే ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇవి కలుపుకుంటూ స్టిక్కీగా వచ్చే వరకు పాకం తీసుకోవాలండి. అలానే తీగ పాకం అయితే కాదండి, మనం పట్టుకుంటే గమ్మి గమ్మిగా తగిలే వరకు పాకం తీసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ షుగర్ సిరప్ బాగా మెల్ట్ అయిపోయి ఇలా పట్టుకుంటే మనకి రెండు వేళ్ళు కూడా స్టిక్కీగా అవుతున్నాయి చూడండి. అలా పాకం వచ్చేసిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి వేరుశెనగ గుండ్ల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న వేరుశెనగ గుండ్ల మిశ్రమాన్ని బాగా ఈ షుగర్ సిరప్లో మెల్ట్ అయిపోయేలాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం బాగా పంచదార సిరప్లో బాగా మిక్స్ అయిపోయింది చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం బాగా దగ్గర అయ్యే వరకు ఒక 5 మినిట్స్ బాగా కలుపుకుంటూనే ఉండవచ్చే వరకు చేసుకోవాలి. ఇలా మనకి ఇంకా ప్యాన్కి అంటుకోకుండా దగ్గరకు వస్తుంది అన్నప్పుడు మనం ముందుగా మార్కెట్లో దొరికేటువంటి కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి చాక్లెట్ రోల్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. దీన్ని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా కోకోనట్ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 2 పార్టీషన్స్ చేసుకుందామండి. దీన్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బాండీలో ఉంచుకొని కొద్దిగా ఒక 40% వరకు పక్కకు తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలండి వైట్ని. ఇప్పుడు 60% ఉన్న పౌడర్లో ఇప్పుడు కోకోవా పౌడర్ తీసుకొని ఒక టీ స్పూన్నర యాడ్ చేసుకుందాము. ఇలా కోకో పౌడర్ అంతా కూడా ఈ వేరుశెనగ గుండ్ల మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఇంకా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవచ్చు. ఈ కోకో పౌడర్ అంతా బాగా మిక్స్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టేసుకుందాము చల్లారే వరకు. ఇలా బాగా చల్లారిన తర్వాత రెండు మిశ్రమాలని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా నలుపుకోవాలండి. ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 పార్ట్స్ చేసుకోవాలి చాక్లెట్ పౌడర్ మిశ్రమాన్ని. ఇలా 2 పార్ట్స్ చేసుకొని సగం తీసుకున్న తర్వాత ఇట్లా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని రెండు చేతులు ఇలా పాముకుంటూ ఇలా రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాక్లెట్ మిశ్రమాన్ని ఈ విధంగా రోల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అలాగే చాక్లెట్ కలపకుండా ఉన్న మిశ్రమాన్ని తీసుకొని ఇదే విధంగా రోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా చాక్లెట్ కలిపిన మిశ్రమాన్ని కూడా రోల్ చేసుకున్న తర్వాత ఈ రెండు అటాచ్ చేసుకోవాలండి. ఇదే విధంగా ఇంకొక రోల్ని కూడా మనం తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చాక్లెట్ది నార్మల్ది రెండు కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు అటాచ్ చేసుకున్న తర్వాత మరొకసారి షీట్ పైన వేసి ఇలా రోల్ చేసుకోవాలండి. అప్పుడే రెండు స్టిక్ అయిపోతాయి చక్కగా.
ఇప్పుడు ఇదే విధంగా మరొక వైట్ రోల్ని తయారు చేసుకుందాము. చూడండి, ఇంకొక వైట్ రోల్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెండు రోల్స్ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్ని కూడా దీనికి అటాచ్ చేసుకుందామండి చాక్లెట్కి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత రెండు మళ్ళీ ఒకసారి రెండు చేతుల మధ్యలో పెట్టుకొని రోల్ చేసుకోవాలి, రెండు స్టిక్ అయిపోయేలాగా. మనకి ఇలా ప్రెస్ చేసుకుంటున్నట్టు రోల్ చేసుకుంటే మనకి చక్కగా స్టిక్ అవుతాయండి, విడిపోకుండా. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ బాగా రోల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఇలా నొక్కుకుంటూ ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా కూడా వచ్చేస్తుంది, పగిలిపోకుండా. ఇలా చేసుకున్న రోల్ని పక్కన పెట్టుకొని మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మిగిలిన మిశ్రమాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. ఇలా మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్ గ్యాప్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రెసిపీ పిల్లలకి చాలా హెల్తీ కూడా అండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు కామెంట్లో తెలియజేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.